Welcome to Mee T V. నేను మీ మౌనిక. సుమధుర ఫౌండేషన్ మరియు వందే మాతరం ఫౌండేషన్ సంయుక్తంగా నిర్వహిస్తున్న సుమధుర నిర్మాణ్ శతశాతం ప్రభుత్వ పదో తరగతి విద్యార్థులకు వందకు వంద పర్సెంట్ పాస్ కావడానికి జరిపే కార్యక్రమంలో భాగంగా సుమధుర ఫౌండేషన్ వ్యవస్థాపకులు మధుసూదన్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రోజు కల్వకుర్తి ప్రభుత్వ పాఠశాలలో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సుమధుర ఫౌండేషన్ తరపున శశాంక్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఒక్క స్కూల్ కి ఒక్క విద్యా వాలంటీర్ చొప్పున సంస్థ వారు ఇచ్చారు. ఈ వాలంటీర్ టీచర్లు ఇచ్చిన అసైన్మెంట్ ని స్కూల్ ప్రాంగణంలో పిల్లలతో ఎక్స్ట్రా హవర్స్ లో చేపిస్తారు. అలాగే షార్ప్ స్టూడెంట్స్ తో గ్రూపులుగా చేసి వారికి లిటిల్ టీచర్స్ లిటిల్ లీడర్స్ గా బాధ్యతలు ఇస్తారు. ఇలా చేయడం వల్ల వారిలో నైపుణ్యత మరింత పెరుగుతుందని, అలాగే టీచర్ పర్యవేక్షణ చేస్తూ ఉంటారు. ఈ కార్యక్రమంలో జిహెచ్ఎంసి జి ప్రసన్న, ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి, నా పేరు శశాంక్. నేను సుమధుర ఇన్ఫ్రాకాన్ ప్రైవేట్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో వర్క్ చేస్తున్నాను. నేను సుమధుర మా సుమధుర ఇన్ఫ్రాకాన్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ సుమధుర ఫౌండేషన్ అని సిఎస్ఆర్ యాక్టివిటీలో భాగంగా ఆ, సొసైటీలో ఏదో సర్వే చేయాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో మా సిఎండి సార్ మధుసూదన్ గారు ఆ, ఎన్నో ఇరవై ఐదు స్కూళ్ళను తెలంగాణలో అడాప్ట్ చేసుకున్నారు. ఎన్నో మంచి కార్యక్రమాలను బెంగళూరు మరియు కర్ణాటక రాష్ట్రంలో మరియు తెలంగాణ రాష్ట్రంలో ఆ, ఎన్నో మంచి కార్యాలు, నెక్స్ట్ స్కూల్స్ నిర్మించడాలు, పేద విద్యార్థులను చదివించడాలు లాంటి మంచి మంచి కార్యక్రమాలను మేము చేపడతాము. అందులోని భాగంగా ఆ, శతశాతం అనే ప్రోగ్రామ్ని ఈరోజు మా the- Madhusudan sir birthday సందర్భంగా ఆ, ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తున్నాము. దీనిలో ఉద్దేశం ఏంటంటే ఏడు వేల నూట పదిహేను మంది విద్యార్థులను ఆ, ఉన్నత ఆ, చదువులను ఆ, ప్రభుత్వ ఆ, పాఠశాలలోని విద్యార్థులు ఆ, వాళ్లకు ఆ, అందేలా విద్య అనేది ప్రతి ఒక్కరి ఆ, ఆ, ప్రాథమిక బ- హక్కు అనేసి మా సార్ నమ్ముతారు. దానిలో భాగంగానే ఆ, ప్రైవేటు ఉద్య ప్రైవేటు విద్యార్థులతో కాంపిటీషన్గా గవర్నమెంట్ విద్యార్థులను తీర్చిదిద్దే ఆ, ద- దాంట్లో కార్యక్రమంగా మా ఆ, మా శతశాతం ప్రోగ్రామ్ని ఆ, ఈరోజు స్టా- స్టా- ప్రారంభించడం జరుగుతుంది. ఆ, దీనిలో లక్ష్యం ఏంటంటే ఆ, వీలున్న వీలున్నంత ఎక్కువ మంది విద్యార్థులను I I T, next polytechnic, triple I T, రకరకాలుగా ఉన్నత విద్యలను ఆ, వాళ్ళు చదువుకునేలా మా వందే మాతరం ఫౌండేషన్ అనే ఆ, వేరే ఫౌండేషన్తో కొలాబరేట్ అవుతూ ఆ, నాణ్యమైన విద్యను ఆ, ప్రభుత్వ విద్యార్థులకు అందించేలా ఆ, తోడ్పడే ఈ యొక్క మంచి కార్యాన్ని మా మధుసూదన్ సారు ఆ, పుట్టినరోజు ఈరోజు కాబట్టి ఈ రోజు సందర్భంగా ఆ, సారు ఈ మంచి కార్యక్రమాన్ని చేస్తున్నారు. నేను మా ఈ నాది కల్వకుర్తి నివాసినే. నేను హైదరాబాద్లో సుమధుర కంపెనీలో జాబ్ చేస్తున్నాను. నా సొంత ప్రాంతం కల్వకుర్తి కావడంతో నేను మా మేనేజ్మెంట్ని నేను ఒప్పించి మరీ కల్వకుర్తికి రావడం జరిగింది. సో సొంత ఊరికి ఎంతో అంత మా కంపెనీ చేస్తుంది, అందులో నేను భాగస్వామిని అయినందుకు నాకు ఆనందంగా ఉంది.
అండి, నా పేరు ప్రసూన. నేను గవర్నమెంట్ హై స్కూల్ కల్వకుర్తి హెడ్ మిస్ట్రెస్ని. మరి ఈరోజు మా పాఠశాలలో సేవాహి పరమో ధర్మః, నమ్ నమ్మకం నాణ్యత మూర్తి భవించి నైతిక విలువలతో పెట్టుబడిగా ఎంతో ఎత్తుకు ఎదిగిన ఎందరో జీవితాలకు ఎందరికో జీవితాన్ని ఇస్తున్న సుమధుర చైర్మన్ శ్రీ మధుసూదన్ గారికి మొట్టమొదట జన్మదిన శుభాకాంక్షలు. కోట్లాది రూపాయల వ్యయంతో ప్రభుత్వ పాఠశాల నిర్మాణము, వేద వేలాది మంది పేద విద్యార్థుల జీవితాలకు సుమధుర నిర్మాణ్ శతశాతం అక్షర వెలుగులు అందిస్తున్న శ్రీ మధుసూదన్ గారికి అక్షర నీరాజనాలు. సో ఈ సుమధుర కంపెనీ అనేది మా మా పాఠశాలలో వందే మాతరం ఫౌండేషన్తో కొలాబరేట్ అయ్యి మరి ఇక్కడ ఇంచుమించు ఒక ఏడు వేల మంది విద్యార్థులకు రాష్ట్రంలో మరి వీళ్ళు ఈ శతశాతం ప్రోగ్రాంతో మంచి అంటే భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తూ వాళ్ళలో ఉత్తీర్ణత శాతం పెంచడమే కాకుండా ప్రభుత్వ పాఠశాల యొక్క బలోపేతానికి వీళ్ళు కృషి చేస్తున్నటువంటి ఈ యొక్క కృషి అనేది నిజంగా అనిర్వచనీయము. మేము ఇలా కూడా వీళ్ళకు ధన్యవాదాలు చెప్పుకోవడం అనేది మాకు ఎంత చెప్పినా తక్కువ అని చెప్పొచ్చు. సో ఈ అణగారిన బిడ్డలకు మరి వాళ్లకు ఇంటికి పోతే ఆ చదువు, ప్రాక్టీసు అని అలాంటివి ఉండవు. మరి అలాంటి వాళ్లకు ఇక్కడ ఒక వాలంటీర్ని ఇచ్చి మా పాఠశాలలో ఉత్తీర్ణత శాతంతో పాటు పిల్లలకు నాణ్యమైన విద్యను అందించడంతో పాటు మరి వీళ్ళు అనేక విధాలుగా మరి పోషణకు, తర్వాత పర్యావరణానికి, మహిళా సాధిగా సాధికారతకు వివిధ రంగాలలో ఈ సుమధుర ఫౌండేషన్ వాళ్ళు మరి మంచి ఆ చేయూతనిస్తున్నారు. మరి ఇలాంటి వాళ్ళు సమాజానికి ఎంతో అవసరము. మరి ఇలా మరి దీనితో మా పిల్లల్లో మరి మంచి చైతన్యం వస్తుంది, వచ్చి వాళ్ళలో చదువు పట్ల మంచి ఆకాంక్ష, అభిరుచి, అభి మా పాఠశాల కూడా అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి మేము బలంగా నమ్ముతున్నాము. మాకు ఈ అవకాశం ఇవ్వడం మా అదృష్టంగా భావిస్తున్నాము. మా పాఠశాలలో ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టడము మరి కల్వకుర్తిలో ఏకైక పాఠశాలగా మాది ఉండడం అనేది మా పాఠశాలకు గర్వకారణము. మా పిల్లలకు మరి వాళ్ళకి ఇచ్చినటువంటి ఒక మంచి ఛాన్స్, ఆపర్చునిటీ అని చెప్పేసి మేము భావిస్తున్నాము. నేను ఈ పాఠశాల మా పిల్లల తరఫున మరొకసారి మధుసూదన్ సార్కి ధన్యవాదాలు తెలుపుతూ మరియు ఆయన యొక్క జన్మదిన శుభాకాంక్షలు. మరి ఇలాంటి జన్మదినాలు అనేకం జరుపుకొని మరి ఈ చిన్నారుల జీవితాల్లో వెలుగులు నింపాలని, మరి ప్రభుత్వ పాఠశాలలు పిల్లలు సత్తా కలిగిన పిడుగులు అనేటటువంటి నానుడికి మరి మా పిల్లలు వాళ్ళ యొక్క సత్తా చాటుతారు అని చెప్పేసి నేను ఈరోజు ఇక్కడ తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు. Thank you.
రాష్ట్ర వ్యాప్తంగా వందే మాతరం ఫౌండేషన్ సహకారంతో మరి అన్ని ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు శతశాతం సుమధుర నిర్మాణ్ శతశాతం అనేటటువంటి ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఇదే రోజు జరుపుకోవడానికి కారణం ఏంటంటే, ఈరోజు ఈ Sumadhura group of companies chairman Shri Madhusudan గారి యొక్క జన్మదినం. ఒక ఆయన అంటే ఎవరైనా మనము ఏదైనా పండగ ఉంది అని చెప్తే వాళ్ళ ఇంటికి వెళ్తే మనకి ఎట్లా భోజనం పెడతారు? ఇంత అన్నము నీళ్ళ చారు పోస్తారా? కాదు.
చదువుకుంటే అందరికీ మార్కులు వస్తాయి, అందరూ క్లెవర్లు అవుతారు, అవునా? ఇప్పుడు మన నేను నేను కూడా ఇదే ఊరు, అర్థమవుతుందా? సీఎం రేవంత్ రెడ్డి ఎక్కడనో తెలుసా? హైదరాబాద్. ఇదే ఊరా బాబు, పక్కనే. సీఎం కావడం కూడా పెద్ద కష్టమేం కాదు, అవునా? లక్ష్యాలు పెట్టుకోవడం అంటే ఏంది, ఏమవ్వాలో ఇప్పుడే తెలియాలి మీకు, అర్థమవుతుందా? దాని తగ్గట్టు మీరు మీరు చదివేది దానికి సంబంధించిన చదువులు చదవాలి, దానికి కావాల్సిన ఏదైతే ఉందో అంతా మీరు ఆ ఆ విధంగా మీరు మేము వచ్చింది దేనికంటే మీకు కావాల్సిన భవిష్యత్తుకు మీరు ఏదైతే ఎంచుకున్న భవిష్యత్తు అదైతే ఉందో దానికి సంబంధించిన ఏర్పాట్లు చేయడమే మా మా ఫౌండేషన్ సుమధుర ఫౌండేషన్ ప్లస్ వందే భారత్ ఫౌండేషన్కి మేము మీకోసం. కాబట్టి మీరు సద్వినియోగపరచుకోండి. అంటే ఏం చేయాలి? అనుష మేడం ఈవినింగ్ చెప్పే క్లాసెస్ను కష్టపడి కాదు, ఇష్టపడి రావాలి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మేడం అడగాలి. ఇంత
కష్ట నష్టాలు ఎదుర్కొని ఈరోజు మన రాష్ట్రంలోనే ఒక ప్రముఖుడుగా, సెలబ్రిటీగా ఎదుగుతున్నాడు. తను మూలాలు మర్చిపోకుండా, తన గ్రాస్ రూట్లు మర్చిపోకుండా, తాను చదివినటువంటి పరిస్థితుల్లో ఉన్న విద్యార్థులకు సాయం చేయాలనే ఉద్దేశంతో మీ అందరికీ ఈ సంవత్సరం ఏడు వేల మందికి శతశాతం ప్రోగ్రాం ద్వారా మెటీరియల్ ఇవ్వడం, మీకు ప్రోత్సాహం ఇవ్వడం, మీ విద్యాభివృద్ధికి కృషి చేయడం జరుగుతుంది.
सुमादुरा सर के बारे में उन्होंने हमारे लिए इतनी अच्छी अपॉर्चुनिटी रखी और हमें अच्छा फूड दिलाया खाने के लिए, शुक्रिया कहना चाहती हूँ। और उनके जन्मदिन के लिए दिल से विश कर रही हूँ सर।
ఈరోజు మనం ఈ ప్రోగ్రాం ఒకటే లక్ష్యం, మనమందరం చదువుకోవాలి, మనం అందరం చదువుకోవాలి, వచ్చే తరానికి మనం కూడా కృషి చేయాలి. మనం మనం కూడా వే వాళ్ళకి కూడా ఇంకా మ ఇంకా ఇంకా ఎక్కువ వేల మంది అనుసూరన్లు కావాలని సుమధుర సుమధుర ఫౌండేషన్ యొక్క లక్ష్యం. కాబట్టి మీరందరూ చదువుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను మరియు సు మనమందరం చదువుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. సుమధు సుమధుర ఫౌండేషన్కి మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
పరిమితం కావద్దురా, మాట్లాడాలి. నీకు పాట తప్ప వేరే ఏం ముచ్చట్లేదు. సాయి చరణ్, నేను జయప్రకాష్, ఎవరి పేరు వారు చెప్పుకొని చెప్పిన కదా, కల్వకుర్తి విద్యార్థిని. నా తరగతిలోని విద్యార్థులందరూ తరగతి గదిలో రోజువారీగా జరిగే బోధనాంశాలపై నా గ్రూపుతో చర్చిస్తాను. నా మిత్రులందరిలో విద్యా సామర్థ్యాలను పెంపొందించడానికి తోడ్పడతాను. నేర్చుకోవడం ఎలాగో నేర్చుకుంటాను. నాతోటి విద్యార్థుల సందేహాలను నివృత్తి చేస్తాను. వార్షిక పరీక్షలలో నా గ్రూపులోని సభ్యులందరూ ఉత్తీర్ణత సాధించేలా ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తాను. నూటికి నూరు శాతం ఉత్తమ ఫలితాలు సాధించడానికి మా ఉపాధ్యాయులు చేస్తున్న కృషికి నా వంతుగా చేయూతనిస్తాను. నా చదువుల తల్లి మా బడి గౌరవాన్ని మా ఫలితాలతో మరింత గొప్పగా పెంపొందిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మాట్లాడకండి, వెనకకెళ్ళి కప్పండి. నమస్ నమస్కారం పెట్టండి సార్కి అందరూ.
Thanks for watching.